హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to my channel. Today vlog వచ్చేసి మన nelavari sarukulu. ఫస్ట్ రాగానే మనకి ఇంట్లో సరుకులు అయితే నిండుకుంటాయి కదండి, ఐటమ్స్ అన్నీ అయిపోతుంటాయి. అది ఒకటి ఉంటే ఒకటి ఉండదు. ఈరోజైతే నేను ఫస్ట్ పడగానే ముందైతే నేను ఇంట్లో సరుకులు అయితే తెప్పించేసానండి. ఒకటి లేకపోయినా మనకి ఇంట్లో జరగదు కదా. నేను ఏమేమి ఐటమ్స్ తెచ్చానో చూపిస్తాను. ఇవి వచ్చేసి ఇడ్లీ రవ్వ, కందిపప్పు, అలాగే మినపగుళ్ళు చాలా కాస్ట్లీ ఉన్నాయండి. అలాగే పంచదార, అలాగే పెసరపప్పు, అలాగే గోధుమ పిండి కూడా తెచ్చానండి. ఫస్ట్ చూపించింది గోధుమ పిండి. తర్వాత పల్లీలు పుట్నాలతో నేను టిఫిన్లోకి చట్నీ అయితే చేస్తాను. మీరు ఎంతమంది టిఫిన్లో పుట్నాలు వేసి చేస్తారో నాకు కామెంట్ చేయండి. అలాగే పోపు గింజలండి, వీటన్నిటిని మిక్సింగ్ చేసి వేస్తాను. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, తర్వాత చింతపండు అండి. ఇవి వచ్చేసి ఏరియల్ లిక్విడ్ అండి, నేను వాషింగ్ మిషన్లోకి యూస్ చేస్తాను. ఆ తర్వాత సాల్టు, తర్వాత సోప్స్ అండి, అలాగే పసుపు ప్యాకెట్ అండి. ఇవి వచ్చేసి నాకు షాంపూస్ అండ్ కంఫర్ట్ లడీస్ అండి. ఇవి ఒకసారి ఇలా లడీలు తెచ్చుకుంటాను. ఆ తర్వాత మా బాబు కోసం జామ్ అండ్ సాస్ తెచ్చాను. ఇదండి లూజ్ టీ పొడి అండి, నాకు చాలా ఇష్టం ఈ టీ పొడి, చాలా టేస్టీగా ఉంటున్నాయి చాయ్. ఇప్పుడు వీటన్నిటిని అయితే మనం ఈ డబ్బాల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవన్నీ చదివిన తర్వాత చూపిస్తానండి మీకు. ఇవన్నీ నా nelavari sarukulu అయితే ఇంకెంతకు మించి ఎక్కువైతే తీసుకురానండి. ఇంకా చిన్న చిన్న ఏమన్నా అవసరం పడతాయి అనిపిస్తే పక్కకే షాప్ ఉంటే ఏమన్నా వెళ్ళి తెచ్చుకుంటుంటానమాట. ఇవైతే మోస్ట్లీ మనకి ఇంపార్టెంట్ కదా, ఇంట్లో లేవంగానే ఏదైనా అవసరానికి. చూసారు కదా, ఇవైతే చదిరేసాను డబ్బాల్లోకి. ఇక మూతలు పెట్టేసి ఎక్కడెక్కడ సర్దేస్తానమాట. ఇక యూట్యూబ్ పేమెంట్ విషయానికి వస్తే చాలామంది యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత 1 ఇయర్కి 1000 సబ్స్క్రైబర్స్ అండ్ 4000 వాచ్ అవర్స్ అయితే రావాలి కదండి. నాకైతే సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి, ఇంకా వాచ్ అవర్ అయితే పూర్తవ్వలేదు, ఇంకా రావాల్సి ఉంది కొంచెం. కానీ చాలామంది అడుగుతున్నారు, అంటే యూట్యూబ్లో అయితే ఎవరేమి ఇంతవరకు అడగలేదు, కానీ బయట వాళ్ళు అయితే చూస్తుంటారు కదండి మన వాళ్ళు, వాళ్ళకైతే సమాధానం చెప్పలేం కదా, అయ్యింది కాలేదని, అవుతుంది నడుస్తుంది అని చెప్తున్నాం. కానీ వాళ్ళు అనుకుంటున్నారు ఏంటో వీడియోస్ చేస్తుంది, తెచ్చుకుంటున్నారు, వండుకుంటున్నారు, తింటున్నారు, యూట్యూబ్లో పెడుతున్నారు అనుకుంటున్నారు. కానీ ఒక వీడియో పెట్టాలంటే ఎంత ఆలోచించాలో అర్థం కాదండి వాళ్ళకి, చేసుకునే వాళ్ళకి అర్థమవుతుంది అది. ఒక వీడియో ఏది పెట్టాలని ఆలోచించాలి, ఆ వీడియో చేసినాక ఎడిటింగ్ చేయాలి, దానికి థంబ్లైన్ ఏది పెడితే ఎక్కువ వ్యూస్ వస్తాయని ఆలోచించుకోవాలి. చాలా ఉంటుందండి ఒక్క వీడియో చేయడానికి. అండ్ మళ్ళీ ఆ వీడియో చేయాలంటే దానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి, అవి కొనుక్కరావాలి కదా, వాటి కోసం మళ్ళీ ఎక్కువ బడ్జెట్ కాకూడదు, బడ్జెట్ తక్కువ కావాలి, ఐటెం ఎక్కువగా ఉన్నట్టు కనిపించాలి వీడియోలో చూసేటందుకు అన్నట్టు ఇవన్నీ ఆలోచించాలండి. కానీ చూసే వాళ్ళకి వండుకుంటున్నారు తింటున్నారని అనిపిస్తుందండి. ఏం చెప్తాం, కొంతమంది ఉంటారు, అందరూ అంటలేదు. అలాగే దేవుడి దయ వల్ల నా యూట్యూబ్ కూడా మానిటైజేషన్ అయిపోయి మనీ పడితే కనుక నేనైతే ఏం చేయాలనుకుంటున్నాను ఏంటనేది చెప్తాను. అంతకన్నా ముందు మీరు కూడా యూట్యూబ్ స్టార్ట్ చేసి ఎప్పుడెప్పుడు రీచ్ అవుతామా, ఎప్పుడెప్పుడు మానిటైజేషన్ అవుతుందా, మనీ ఎప్పుడు వస్తాయా అని ఆలోచించుకుంటూ కూడా మనం ఆ మనీ వస్తే ఏం చేస్తాము అని అయితే ఆలోచించుకుంటాం కదా. అలాగే మీరైతే ఏమని ఆలోచించుకొని ఏం చేయాలనుకుంటున్నారో కూడా నాకు కూడా కామెంట్ చేయండి. అలాగే నేను కూడా ఏం చేస్తే బాగుంటుంది అనేది కూడా కామెంట్ చేయండి ఒకసారి. అసలైతే నేనైతే అనుకున్నాను, మా అమ్మవార్లు ఉన్నారు కదా, ఉప్పలమ్మ తల్లి ఎల్లమ్మ తల్లి ఉంటారండి మాకు, ఆ అమ్మవార్లకి ఏదైనా తీసుకెళ్ళాలి అని అయితే అనుకున్నాను. ఏంటనేది అయితే నేను ఇప్పుడు చెప్పను, అది అయిన తర్వాత నేను మళ్ళీ మీకు వీడియో తీసి అయితే చెప్తాను. అలాగే అమ్మవార్లు కాకుండా నాకు ఇంకొంతమంది ఇష్టదైవాలు ఉన్నారండి, దేవుళ్ళు, వాళ్ళకు కూడా కొంత అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఈ రెండు పక్కన పెట్టేస్తే తర్వాత ఒక 10-15 మందికైనా భోజనం అయితే చేసి పంచాలని అయితే అనుకున్నాను. ఈ మూడు చేద్దాం అనుకుంటున్నాను, కానీ అది ఎంతలో అవుతుంది ఏంటి అనేది అయితే నేనైతే కన్ఫర్మ్గా చెప్పలేను. ఎందుకంటే మనకి ఎంత మనీ వస్తుందో ఏంటి అనేది అయితే మన చేతుల్లో అయితే లేదు కదండి. అందుకోసం ఇక చూసారు కదా, ప్రోడక్ట్ చూస్తూనే ఉంటారు మీరు. ఈ ప్రోడక్ట్ అయితే నేను మీషోలో అయితే ఆర్డర్ చేశానండి. చాలా చాలా బాగుంది. ఇది కూడా నేనైతే వీడియో పర్పస్సే బుక్ చేసుకున్నానండి మీషోలో. చాలా చాలా బాగుంది ప్రోడక్ట్. మనం వంట బండ దగ్గర అయితే ఓ డబ్బాలు డబ్బాలు పెట్టేసుకుంటాము, అవన్నీ అవసరం లేకుండా ఇలా 2 బాక్సులు అయితే మనం ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నామంటే అన్నీ వచ్చేసాయి. చూడండి, ఇందులో కారము, ఉప్పు, టీ పొడి, పంచదార, అందులో వచ్చేసి పసుపు, జీలకర్ర, పోపు గింజలు, ఇవి ఆవాలు, పచ్చిశనగపప్పు. ఇక ఇవి తప్ప మనం వంటబండ దగ్గర ఏం అవసరం ఉంటాయండి. ఈ 2 బాక్సులు పెట్టుకున్నామంటే మనకి ఏం అవసరం లేదు, నీట్గా ఉంటుంది వంటబండ దగ్గర అయితే. కావాలంటే ఎవరికైనా నచ్చితే నాకైతే కామెంట్ చేయండి, లింక్ పెట్టమని నేను అప్పుడు డిస్క్రిప్షన్లో అయితే యాడ్ చేస్తాను. మీకు నచ్చితే నాకైతే కామెంట్ చేయండి, తప్పకుండా పెడతాను. సరేనండి, ఇదండి నా యూట్యూబ్ జర్నీ వచ్చేసి. ఇంట్రడక్షన్ వీడియో అయితే చేయలేదు, కానీ ఈ వీడియో అయితే చేశాను, నచ్చితే చూడండి.
అంతేనండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching. Bye friends.